కాదల్ నే ది లేదుగా పార్ట్ సిక్స్టీన్ రచన మీనా కుమారి గారు. కనకారావు రావడం చూసిన వీర్రాజు రండి రండి అంటూ నిజంగా మీ యొక్క సహకారం లేకపోతే నేను రాజకీయాల్లోకి దిగేవాడిని కాదు అంటూ నవ్వుతూ ఆహ్వానించాడు మనస్ఫూర్తిగా వీర్రాజు. కనకారావు ఒక రకంగా సంబంధం కలుపుకోవాలని అడగడానికి వచ్చాడు. అప్పుడు ఏదైనా సరే తప్పకపోతే కాస్త ఆస్తిమంతులు స్థితిమంతులకైనా తన బిడ్డని ఇవ్వాలి అన్న ఆలోచన తనది. అన్ని రకాలుగా ఆలోచిస్తాడు తండ్రిగా. ఊరకరారు మహానుభావులు అంటూ నవ్వుతున్న వీర్రాజు వైపు చూసి అవును, నిజానికి మనసులో మాట చెప్పడానికి వచ్చాను అన్నాడు కనకారావు. ముఖ్యమైన విషయాన్ని వేరొకరి ద్వారా ముందే తెలియజేసి తెలివిగా వచ్చాడు కనకారావు. అతని నోటితో అతను అడగాలి అన్నట్లుగా తెలియనట్లుగా నటిస్తున్నాడు వీర్రాజు. ఇక ముసుగులో గుద్దులాటెందుకు వీర్రాజు, మనం బంధువులం, అదే వియ్యంకులం కూడా అయితే బాగుంటుంది. నిజమే, భూషయ్య కొడుక్కి పిల్లనివ్వాలి అని అడిగిన మాట వాస్తవమే, కానీ నాకు ఇష్టం లేదు. నా బిడ్డను ఇష్టంగా వారి ఇంటికి కోడలిగా చేసుకునే విషయాన్ని గౌరవంగా తీసుకునే కుటుంబం మంచిది. అంతేకాని కష్టంగా ఆలోచించే వాళ్ళతో అనవసరం. మంచి చెడ్డ అన్నీ తెలిసిన వాడివి అంటున్న కనకారావు మాటలకు నా పెద్ద కొడుకుకి వివాహం చేసిన తర్వాత పిల్లలకు చేయడం జరుగుతుంది. వాడి ఇంట్లో ఉన్నా కూడా పెద్ద చదువులు చదివాడు, కానీ వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు అంటున్న వీర్రాజు మాటలకు సరే సరే పెద్దబ్బాయికి పెళ్లి కానివ్వు, ఆ తర్వాత రెండో వాడికి మా అమ్మాయిని ఇస్తాను అని చెప్పాడు కంగారుగా కనకారావు. వీరేంద్రకు చిరాకుగా అనిపించింది. అసలు కనకారావు కూతురు అంత అందగత్తె ఏమీ కాదు, తన మనసుకు నచ్చేది కాదు. ఎలాగో అన్నయ్య పెళ్లి చేశాక కదా తర్వాత చెప్పొచ్చులే అనుకున్నాడు వీరేంద్ర. వీరేంద్ర మనసు తెలిసిన మహేంద్ర భుజం తట్టి నేనున్నానులే అన్నట్లు కళ్ళతోనే సైగ చేశాడు. జితేంద్ర కూడా వారిద్దరి ముఖాల్లోని భావాలను అర్థం చేసుకున్నాడు. కొడుకుల వైపు చూస్తూ భావాలను గ్రహిస్తూ ఉంది సబిత. పాండురంగ గారు ఆదిత్య దగ్గర కూర్చుని ఎవరికీ కోపం రానివ్వకుండా నీ విషయాన్ని నువ్వు తేలిగ్గా చక్కటి మంచు మార్గాలలో నడిపిస్తూ ఉంటావుగా అంటూ నవ్వేశారు. ఆ కేదారనాథుడు మంచు రూపంగా ఉంటాడు కదా. అసలైతే ప్రస్తుతానికి మన గుడిలో ఆ విధంగా ప్రతిష్ఠించుకున్నాము భక్తిగా. అటువంటి నీ ఆలోచనలు కూడా నాకు చాలా చిత్రంగా ఉంటాయి. ఎవరి మనసు నొప్పించకుండా నువ్వే తప్పించుకుంటూ ఆ దారిని చల్లదనంగా మార్చేస్తావే తప్ప అవతల వారి మనసులో కక్ష కార్పణ్యాలు ఏర్పరచవు. యువతల నీ మనసులో కూడా ఏ భావాలు ఉంచుకోవు. నాకు ఆ విషయంలో చాలా నచ్చావు ఆదిత్య అని చెప్పారు పాండురంగ గారు. కావచ్చు, ఎవరి మనసును ఇబ్బంది పెట్టకూడదు అని చెబుతూ ఉంటారు మా అత్తయ్య రాధిక గారు అంటూ అసలు అత్తయ్య అలా బిడ్డను ప్రసవించడం అనేది నాకు అర్థం కాని విషయంగా ఉంది అని అడగలేక అడిగాడు చాలా చిన్నగా ఆదిత్య. కొన్ని విషయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మా బాబాయి వాళ్ళ అబ్బాయి, అదే మా తమ్ముడు శ్రీరంగ, రాధిక ఇద్దరు ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని తొందరపడ్డారు. కానీ అనుకోకుండా ఇతర దేశాలలో కొన్ని నెలల పాటు ఒక కోర్స్ తీసుకోవాల్సి వచ్చింది శ్రీరంగకు.
గర్భవతినని తర్వాత తెలిసింది రాధికకు. అలా శ్రీరంగ వచ్చేలోపే రాధిక బిడ్డను ప్రసవించడం జరిగింది. ఆ విషయం బయటకు రానివ్వకుండా మీ నాన్నగారు, మీ తాతగారు వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ఆ బిడ్డను ఆమె నుండి తప్పించారు. ఆ తర్వాత మా తమ్ముడు రావడం, వాళ్ళిద్దరూ విదేశాలు వెళ్ళడం జరిగింది. బిడ్డ చనిపోయింది అని తెలుసుకుని బాధపడిన రాధిక తర్వాత మళ్ళీ చెప్పడం ఎందుకని రాధిక కూడా భర్తకు చెప్పలేదు. అప్పుడు మంచి చెడ్డ లేకుండా పెళ్లి కాకుండానే బిడ్డను కన్న మీ అత్తపై మీ నాన్నగారికి చాలా కోపం వచ్చింది. అందుకే ఆమెను కుటుంబంలోనికి చేరనివ్వలేదు. బిడ్డ ఉంది అన్న నిజం మీ అత్తకు తెలియదు. ఆ విషయం ఎప్పటికీ తెలియజేయొద్దు అని అనుకున్నాను. కానీ మీ నాన్నగారు అన్ని విషయాలు తెలిసేలా చేయాలని, నీకు నీ అత్త కూతురికి వివాహం జరిపించాలని నా దగ్గర మాట తీసుకున్నారు. ఆ విషయం నా భార్యకు తెలుసు, ఇంకెవరికీ తెలియదు అని చెప్పారు పాండురంగ గారు. చిత్రంగా జరిగిపోయాయి సంఘటనలు అని ఆశ్చర్యపోయాడు ఆదిత్య. ఆదిత్య మనసు ఇప్పుడు కొత్తగా మారిపోయింది. అనుజ్ఞ కనబడితే బావుండు అనిపిస్తుంది పదే పదే. ప్రేమ ఎంత మధురం అని పాట పాడుతూ ఉన్నాడు. ఆ పాటలు, ఆ నడవడిక, ఆ ఉత్సాహం అన్నీ తన మేనత్త రాధికను గుర్తు చేస్తున్నాయి. అది కూడా తన అత్త కూతురు అని తెలిసిన తర్వాతే అలా అనిపిస్తుంది. కానీ అత్తకు ఉండే ధైర్యం ఏమాత్రం అనుజ్ఞకు లేదు. అలా అని నేను చాలా తెలివిగలదాన్ని అన్న నమ్మకం తనకు. అందుకే ఎవరు చెప్పినా ఏ విషయాన్ని కూడా వినే పరిస్థితిలో ఉండదు అనుజ్ఞ. ఇక తెలివి పెరిగే సంగతి ఎలా అని అనుకున్నాడు ఆదిత్య నవ్వుకుంటూ. గుడికి సంబంధించిన పూల తోటలోకి అడుగుపెట్టాడు ఆదిత్య. అబ్బా, గులాబీ పువ్వులు, కలువ పువ్వులు అన్నీ కూడా భగవంతుని ఆరాధనకు ఎక్కువగా వెళుతూ ఉంటాయి. పువ్వులన్నీ బాగా వికసించాయి. ఎంత శ్రద్ధగా వేయించారు పాండురంగ అంకుల్ గారు. దేవుణ్ణి రకరకాల పూల రంగులతో భలే అలంకరిస్తారు. చాలా అందంగా వేయించారు. అందుకే పూల మొక్కలు ఎన్నో రంగుల కలువ పూలు అలా విరిసి వికసించి ఉంటే అలాగే చిత్రంగా చూశాడు ఆదిత్య. అదేమిటి, పువ్వుల్లో ఆమె అనుజ్ఞలా కనిపిస్తుందేమిటి నాకు? నాకేదో అయ్యింది. కనపడకపోతే కళ్ళకు సైట్ వచ్చింది అనుకోవచ్చు, కానీ అక్కడ లేని విషయం కనిపిస్తుంది. కాస్త గిచ్చుకొని చూస్తుంటే ఎవరూ లేరు. అలా అని నీళ్ళల్లో మునిగి కలువ పువ్వులకు పోటీగా తన ముఖాన్ని ఆమె ఎలా పెడుతుంది? అంతా తన పిచ్చిగాని అనుకుంటూ తల మీద ఒకటేసుకున్నాడు ఆదిత్య. ఏమిటి ఆశ్చర్యపోయారు కదూ, పువ్వుల్లో నేను ఎలా కనిపిస్తున్నాను అని? హహా అంటూ నవ్వేసింది అనుజ్ఞ. ఎప్పుడొచ్చావు ఇక్కడికి అంటూ వెనక్కు తిరిగాడు ఆదిత్య. కంటికి కనిపించకుండా మాయమైపోయింది కాసేపు. కళ నిజమా, వైష్ణవ మాయ ఏమీ అర్థం కావడం లేదే.
అనుకున్నాడు ఆదిత్య. అక్క ఏమిటా అల్లరి, అలా కనిపించి ఇలా దాక్కోవడం ఏమీ బాగోలేదు, ఏదో అనుకుంటారు, అలా చేయకూడదు, నీ వల్ల నేను కూడా దాక్కోవాల్సి వస్తుందన్నది జ్ఞాని. ఆ ఆదిత్య అయోమయంగా పిచ్చి పిచ్చిగా పువ్వుల వైపు అన్నిటి వైపు చూస్తున్నప్పుడు చెప్పినట్లు ఫోటోలు తీసావా అన్నది అనుజ్ఞ. మన కోసం పొలాలలో తెగ కష్టపడిపోతున్నాడు అన్నట్లు నాన్న చెప్తుంటారుగా, చూపించాలి మరి అన్నది అనుజ్ఞ. ఈసారి అనుజ్ఞ మళ్ళీ కలువ పువ్వుల్లో కనిపిస్తుంటే వెనక్కి తిరిగి చూడగానే అనుజ్ఞ నిలబడి ఉంది. ఇది నిజమా కల అంటూ ఒకసారి గిచ్చి చూస్తాను అంటూ తన చెయ్యి అనుకొని అనుజ్ఞ నడుం మీద గిల్లాడు ఆదిత్య. హా అబ్బా అన్నది అనుజ్ఞ. అంతే, పరుగున వెళుతున్న అనుజ్ఞ వెనక జ్ఞాని కూడా వెళ్ళడం గమనించాడు ఆదిత్య. అనుజ్ఞ అలా మంచం మీద వాలి పడుకుంది. అబ్బా ఏమిటి నడుం మీద అలా గిల్లేశాడు, ఒక్కటివ్వాలి, పెద్ద పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడేమో. అయినా ఏమిటి ఒళ్ళంతా జివ్వుమని అనిపించింది, ఏమిటో ఒకలాగా అనిపిస్తుంది. ఇప్పటికీ రెండు రోజులు జరిగిన ఆ జివ్వుమని లాగడం అలాగే ఉండిపోయింది. ఏమీ తోయక మళ్ళీ డాబా మీదకెళ్ళింది. హృదయ కలయిక, మనసుల కలయిక, నువ్వు నేను కలిసే కలయిక ఆ డాబా మీదకు వస్తున్నా. అనుజ్ఞ ఆ పాట పాడుతున్నా ఆదిత్య పాటను వింటూ ఇది ఏ సినిమాలో పాట కాదే, ఎప్పుడూ వినలేదే అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. అబ్బా ఏమీ అనుకోకు, నేను అలాంటి వాడిని కాదు, నడుము గిల్లేశాను అని ఏదో హీరో స్టైల్ అనుకుంటున్నావా, నాకంటూ ఒక స్టైల్ ఉంది, పాట కూడా వేరొకరిది, నేను ఊహించుకోలేను, నా పాట నేనే కవి కట్టుకొని మరీ పాడుకుంటాను ఆ అను అని తనలో తాను మాట్లాడుకుంటూ ఆకాశం వైపు చూసి పిచ్చి నవ్వులు నవ్వుకుంటున్న ఆదిత్య వైపు చూసి ఎందుకో గుండెల్లో సన్నని కదలిక తెలియకుండానే మొదలయ్యింది. నడుములో జివ్వుమన్న బాధ గుండెల్లోకి చేరి ఒక్కసారిగా ఒళ్ళంతా తీయని బాధతో ఇబ్బందిగా ఫీల్ అయ్యి భారంగా నిట్టూర్చింది అనుజ్ఞ. అబ్బా ఒంటి మీదకు వయసు వస్తుందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అంటున్న అక్క మాటకు సిగ్గుపడింది ఒకరోజు. ఏమైంది అని ఆ రోజు అక్కను అడిగితే సీక్రెట్గా జ్ఞాని వినకుండా ఒక విషయం చెప్పింది అక్క. ఆ విషయం ఇప్పుడు తలుచుకున్న అనుజ్ఞ బుగ్గలెర్రగా అయిపోయాయి. ఎవరతను అంటూ అడిగిన అనుజ్ఞ మాటకు తెలీదు, ముఖం కనపడకుండా ఉంటాడు, కలలోకి వస్తాడు, కవ్విస్తాడు, ఏమేమో చేస్తాడు, కాబోయే మొగుడు అంటూ కొంటగా నవ్వేసింది ఆ రోజు విచిత్రంగా ప్రతిజ్ఞ. సినిమా చూసిన ఆ రోజు చల్లని వానజల్లులో కాస్త తడిచి ఇంటికి చేరాక వెచ్చని నీళ్లతో స్నానం చేసి హాయిగా ఇష్టమైన తిండి తిన్నాక అలా మంచం మీద వాలిపోయారు ఇద్దరక్కా చెల్లెళ్ళు. జ్ఞాని మాత్రం చదువు విషయానికి తను దూరంగా ఉంటూ అలారం దగ్గర పెట్టుకొనుంది. ఆ రోజు జరిగిన విషయం అది రాత్రి రెండు గంటలకు మెలకు వచ్చి తనలో తను మాట్లాడుకుంటున్న అక్క మాటలు విని ఇప్పుడు గుర్తు తెచ్చుకుని నవ్వుతూ ఉంది అనుజ్ఞ. ఆ నవ్వు విన్న ఆదిత్య ఒక్కసారిగా పైకి లేచాడు. అయ్యయ్యో, నాకేదో కొత్త పాట వచ్చింది, ఎప్పటి నుండో ఒక పాట కనిపెట్టాలి అని ఏదో అనూహ అదే అనుజ్ఞ అంటూ తడబడిపోయాడు ఆదిత్య. అంతే, అతని కళ్ళల్లో ఆ చక్కటి భావాలు చూసిన అనుకున్న అక్కడ నిలవలేక కిందకు పరిగెత్తింది. ఆదిత్య నడుస్తూ ఆ భవంతిని చూసి ఆశ్చర్యపోయాడు. పురాతనం అయిన కట్టడం, దేవాలయం తరపునిచ్చిన పొలాలలో ఈ భవనం ఇక్కడికి వచ్చిన వారికి కాస్త భయంగా అనిపించేలా ఉంది. అంతేకాక పడిపోయే కట్టడంగా ఏదోలాగా ఉందే అనుకుంటూ లోపలికెళ్ళాడు. మొత్తం అంతా బూజులు, ఒక రకమైన చెట్లు, ఇల్లంతా కూడా పెరిగిపోయి ఏదోలాగా భూత్ బంగ్లాలాగా ఉంది. కానీ ఆ భవంతి మీద తమ తాతగారి తండ్రి పేరు ఉండడంతో ఆదిత్యకు మనసు ఒకలాగా అనిపించింది. ఎప్పుడో తమ తాతగారు చెప్పిన మాటలు చాలా చిత్రమైన విషయం అంటూ అత్త రాధిక చెప్పడం జరిగింది. కొంచెం లోపలికి వెళ్ళేసరికి ఒక గదిలో ఫోటోలన్నీ తగిలించి ఉన్నప్పటికీ ఆ బొమ్మలు తెలియకుండా ఒక రకంగా అయిపోయాయి. ఆదిత్య వెంటనే ఫోన్ చేసి పని వాళ్ళను రప్పించాడు. పొలం పని చేసి అక్కడ భోజనాలు తెప్పించేసరికి తిని ఇక పని లేక కాసేపు విశ్రాంతిలో ఉన్న పని వాళ్ళు ఆదిత్య పిలవడమే హడావిడిగా వెళ్ళారు. పని చేయించుకుంటే బంగారు తండ్రి అప్పటికప్పుడు డబ్బులు ఇస్తాడు, భోజనం పెట్టిస్తాడు, ఇబ్బందులు లేకుండా చూస్తాడు అని చెప్పుకుంటూ నడుస్తున్నారు. ఆలోపు ఆదిత్య లోపల గదులన్నీ గమనిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక రకమైన భయానికి గురయ్యేలాగా ఉన్నాయి. కొన్ని అనుమానాలు ఉంటే అది దెయ్యాల మేడగా కూడా మాట్లాడవచ్చు అని అనుకుంటూ ఉండగానే బయట పిలుపులు వినిపించాయి ఆదిత్యకు. బయటకు వెళ్ళి చూస్తే, అయ్యా బాబు, ఇది ఇక్కడికి మమ్మల్ని ఎందుకు పిలిచారయ్యా? అసలు మీరు ఎందుకు వచ్చారు? అది దెయ్యాల మందిరం, లోపలికి ఎలా వెళ్ళారు? అమ్మో, అసలు అక్కడికి ఎవరూ వెళ్ళకూడదు. వెళ్ళిన వాళ్ళు రక్తం కక్కుకొని భయంకరంగా చచ్చారట మునుపు కాలంలో. అప్పటి నుండి అక్కడికి ఎవరూ వెళ్ళరు బాబు అంటూ చెబుతున్నారు కాస్త వయసు పెద్దయిన వాళ్ళు. నేను లోపలికి వెళ్ళాను, నాకేం కాలేదు కదా, నా మీద నమ్మకం ఉంటే మీరంతా లోపలికి రండి అంటూ వారిని తీసుకెళ్ళి వారికి ధైర్యం చెప్పి ముందుగా తనే అడుగులు వేస్తూ ప్రతి గదిని శుభ్రం చేయిస్తూ పటాలన్నీ కూడా శుభ్రంగా తుడిపించాడు ఆదిత్య. అలా పటాలు తుడుస్తుంటే ఒక్కొక్కరి ముఖం కనిపిస్తూ ఎప్పుడో ఒక ఆల్బమ్ చూసినది అందులోని ముఖాలు గుర్తు తెచ్చుకుంటున్నాడు ఆదిత్య. దగ్గరకు వెళ్ళి చూడాలనుకుంటున్నాడు. కానీ ఫోటోలు తుడుస్తున్న అమ్మాయి భయంతో బిగుసుకుపోవడం గమనించి, భయపడకమ్మా, వాళ్ళు మా తాతగారు వాళ్ళు, వాళ్ళు మా నాన్నగారు వాళ్ళ భార్య పిల్లలు ఇట్లా ఉన్నారు. చనిపోయినంత మాత్రాన ఆ వ్యక్తుల ఫోటోలు దెయ్యాలుగా మారిపోవు అంటూ నవ్వుతున్న ఆదిత్య వైపు చూసి అందరూ ఒక రకంగా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఆదిత్య ఆ భవంతిని మొత్తం కూడా శుభ్రం చేయిస్తూ ఉన్నాడు శ్రద్ధగా. అక్కడే ఉండి అక్కడ ఒక అలమర శుభ్రం చేస్తుండగా సంకెళ్ళు కనిపించాయి. ఇదేమిటి, ఇవి సంకెళ్ళు కదా, పగలగొట్టి మరీ ఉన్నాయి, ఎవరివో అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. అయ్యో, ఇక్కడ ఒక ఖైదీ ఊరిపోసుకొని చచ్చిపోయాడు బాబు, వాడి సంకెళ్ళు అయి ఉంటాయి, అవి ముట్టుకోకండి, ఖచ్చితంగా ఏదో ఒక దెయ్యం మనల్ని ఇబ్బంది పెడుతుందంటూ చెబుతున్నారు కొందరు. ఏదైనా ఒక కొత్త విషయం కనబడితే దానికి రకరకాల కథలు అల్లేస్తారు. ఏ విషయం ఎందుకు ప్రాపగండ అయిందో ఆ భగవంతుడికే తెలుస్తుంది. ప్రస్తుతం నాకైతే ఏ భయమూ లేదు, ఇబ్బంది లేదు. నేనున్నాను కదా. నా మీదకు మీకు నమ్మకం ఉంటే ఇబ్బంది పడకండి. ముందుగా ఈ భవంతిలోకి అడుగుపెట్టింది నేనే కాబట్టి ఏ ఇబ్బంది అయినా నన్ను దాటుకొని రావాలి. ఇక్కడ నేను ఉండే ప్రతి విషయాన్ని మీతో చేయిస్తాను, భయపడవద్దు అని పని వాళ్లకు పని అప్పచెప్పి వెళ్ళాడు లోపలికి. పూజ గది తలుపులు చాలా బలంగా తీశాడు ఆదిత్య. తలుపులు ఎప్పుడైతే బలంగా తీశాడో అక్కడే బంగారు నాణాలు అన్నీ కూడా ఆ తలుపు పైన బురుజు పగిలిపోయి లోపల నుంచి పడ్డాయి. చాలా చిత్రంగా అనిపించింది. అన్నీ బంగారు నాణాలు. బహుశా ఇందుకే ఈ భవంతికి దెయ్యాల భవంతి అని పేరు పెట్టి ఉంటారు. బయటే పనిచేస్తున్న పని వాళ్ళను పిలుస్తుంటే ఎవరూ రాలేదు. బాబు, ఏవేవో నమ్మకాలు, మాకు భయంగా ఉంది. ఆ తలుపులు తీయడానికి మీరు పడ్డ ఇబ్బంది అంతా ఇంత కాదు అంటున్న పని వాళ్ళ వైపు చూసి సరే అని నమ్మకమైన ఒకరిని పిలిచాడు. ఆ బంగారు నాణాలన్నీ సంచులకెత్తించాడు ఆదిత్య నవ్వుకుంటూ. మా పూర్వీకుల సంపాదనలు ఇలా ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి. మా తాతగారు అంటూ ఉండేవారు, మనకెక్కడ ఏ ఆస్తులున్నాయో పెద్దలు చెప్పలేదు, కానీ ఒకప్పుడు వజ్ర వైడూర్యాలు, కిరీటాలు ఇంకా ఏవేవో ఉండేవట అని కథ చెప్పినట్లు చెప్పేవారట మా అత్త చెబుతూ ఉండేది అంటూ మనసులోనే నవ్వుకున్నాడు ఆదిత్య. ఎంత చిత్రం, ఇక ఇలాంటి భవంతిలో ఇంత సంపద ఉందా? ఇది దెయ్యాల భవంతి అన్నారు. ఒకవేళ ఈ సంపదలన్నీ దెయ్యాలు పోగు చేశాయేమో బాబు అంటున్నాడు అవన్నీ సర్దుతున్నవాడు. సరేలే, ఏదో ఒకటి అనుకుంటారు అని నవ్వేశాడు ఆదిత్య. అవును, కొందరి నమ్మకాలను అంత త్వరగా తీసేయలేము. కొన్ని విననట్టు ఉండి పని వరకు చేయించుకొని వారికి చేసే సహాయాలు చేయాలి అనుకున్నాడు ఆదిత్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.